ఐపీఎల్ 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మరొక విజయాన్ని అందుకుంది. సొంత గడ్డపై తడబడుతున్న ఆర్సీబీ ప్రత్యర్థి వేదికలపైన మాత్రం తన జైత్రయాత్ర కొనసాగిస్తోంది. దీనికి తోడు రాజస్థాన్ రాయల్స్ ఆదివారం జరిగిన మ్యాచ్లో పూర్తిగా మిస్ఫీల్డింగ్ కారణంగా, అంటే 6 క్యాచ్లు వదిలేయడంతో పాటుగా ఒక అత్యద్భుతమైన రన్అట్ను కూడా వాళ్ళు చేజార్చులారా చేజార్చుకుని భారీ మూల్యం చెల్లించుకున్నారు. గ్రీన్ జెర్సీలో 5వ విజయాన్ని ఖాతాలో వేసుకున్నారు. ఇక చెత్త ఫీల్డింగే రాజస్థాన్ రాయల్స్ కొంప ముంచింది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 173 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీతో రాణించగా రియాన్ పరాగ్ 30 పరుగులు చేశాడు. కానీ అదే రియాన్ పరాగ్ విరాట్ కోహ్లీ ఇచ్చిన అత్యద్భుతమైన క్యాచ్ని నేలపాలు చేసి భారీ మూల్యం చెల్లించుకుని రాజస్థాన్ ఓటమికి పరోక్ష కారణమయ్యాడు. ఇక యశస్వి జైస్వాల్ బ్యాటింగ్లో 10 ఫోర్లు 2 సిక్స్లతో 75 పరుగులు చేశాడు. దాదాపుగా తను సెంచరీ చేస్తాడనుకునే లోపు అవుట్ అయిపోయాడు. ఆర్సీబీ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్, జోష్ హజల్వుడ్, కృణాల్ పాండ్యా అలా తలో ఒక వికెట్ తీసుకుంటూ వెళ్ళారు. ఇక యశస్వితో పాటుగా రియాన్ పరాగ్ కూడా బాగానే రాణించడం, ధ్రువ్ జురెల్ కూడా వాళ్ళకి హెల్ప్ చేయడంతో రాజస్థాన్ రాయల్స్ అయితే కనుక 173 పరుగుల లక్ష్యాన్ని అయితే అక్కడ 174 పరుగుల లక్ష్యాన్ని బెంగళూరు జట్టుకు ఇచ్చింది. అనంతరం ఆర్సీబీ 17.3 ఓవర్లలో వికెట్ నష్టానికి 175 పరుగులు చేసి గెలుపొందింది. విరాట్ కోహ్లీ 62 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఫిల్ సాల్ట్ 65 పరుగులు, అంటే వీళ్ళిద్దరూ కూడా హాఫ్ సెంచరీతో అదరగొట్టారు. దేవదత్ పడిక్కల్ కూడా 40 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచారు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో కుమార్ కార్తికేయ ఒక్కడే ఒకే ఒక వికెట్ తీశాడు. లక్ష్య ఛేదనలో ఆర్సీబీకి ఓపెనర్లు ఫిల్ సాల్ట్ అలాగే విరాట్ కోహ్లీ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. తొలి ఓవర్లోనే సిక్స్ బాదిన ఫిల్ సాల్ట్ తన దూకుడిని మొదలుపెట్టాడు. అయితే జోఫ్రా ఆర్చర్లో అతను ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ని బౌండరీ లైన్ వద్ద హిట్మేర్ అందుకోలేకపోయాడు. సందీప్ శర్మ వేసిన మరుసటి ఓవర్లో కోహ్లీ ఇచ్చిన క్యాచ్ను రియాన్ పరాగ్ నేలపాలు చేశాడు. అప్పటికి విరాట్ కోహ్లీ కేవలం 7 పరుగులు మాత్రమే చేశాడు. ఈ క్యాచ్ డ్రాప్ మ్యాచ్కు టర్నింగ్ పాయింట్. అదే ఓవర్లో ఐదో బంతికి ఫిల్ సాల్ట్ ఇచ్చిన రిటర్న్ క్యాచ్ను సందీప్ అందుకోలేపాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుసగా అసలు మిస్ఫీల్డింగ్లు జరుగుతూనే ఉన్నాయన్నమాట. అయితే సందీప్ శర్మ వేసిన 6వ ఓవర్లో ఫిల్ సాల్ట్ ఇచ్చిన క్యాచ్తో పాటు రన్అట్ అవకాశాన్ని యశస్వి జైస్వాల్ వృధా చేశాడు. దాంతో పవర్ ప్లేలో ఆర్సీబీ వికెట్ నష్టపోకుండా 65 పరుగులు చేసింది. పవర్ ప్లేలో ఆర్సీబీ బ్యాటర్లు ఇచ్చిన 4 కీలకమైన అవకాశాల్ని అందిపుచ్చుకోలేకపోయారు. ఆ తర్వాత మాత్రం హసరంగా బౌలింగ్లో ఫిల్ సాల్ట్ 28 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అలాగా ఇంకా ఒకే వికెట్ నష్టపోయి బెంగళూరు జట్టు ఈజీగా ఛేదన చేసేసింది అంటే ఇక్కడ అంతా కూడా మిస్ ఫీల్డింగే మొత్తం ఆటను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. మరోవైపు ఇక్కడ పడిక్కల్ ఇచ్చిన క్యాచ్ను తీక్షణ నేలపాలు చేశాడు. ఈ అవకాశంతో చెలరేగిన సందీప్ శర్మ బౌలింగ్లో బౌండరీ బాది ఆర్సీబీ విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన రాజస్థాన్ రాయల్స్ తమ ఇన్నింగ్స్ను నెమ్మదిగా ప్రారంభించింది. పిచ్ బౌలింగ్కు అనుకూలంగా ఉండడంతో సంజు శాంసన్, యశస్వి ఆచితూచి ఆడారు. సంజు తీవ్రంగా తడబడ్డాడు. ఇక తను పవర్ ప్లేలో రాజస్థాన్ కేవలం 45 పరుగులు మాత్రమే చేసింది. ఆశించిన ఫలితాన్ని అయితే రజత్ పటీదార్ కృణాల్ పాండ్యాను రంగంలోకి దింపి రాబట్టాడు. సంజు శాంసన్ కృణాల్ స్టంపౌట్గా పెవిలియన్కు చేర్చాడు. ఇలాగా రాజస్థాన్ రాయల్స్ మొత్తం తప్పిదాల కారణంగానే బెంగళూరు జట్టు ఈరోజు గెలిచిందని చెప్పడం.